Tollywood star hero megastar Chiranjeevi గారు నటిస్తున్న లేటెస్ట్ చిత్రం vishwambhara. బింబిసార ఫేమ్ మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో ఈ చిత్రం రూపుదిద్దుకుంటోంది. సోషల్ ఫ్యాంటసీ జానర్లో రూపుదిద్దుకుంటున్న ఈ చిత్రాన్ని యూవీ క్రియేషన్స్ బ్యానర్పై వంశీకృష్ణారెడ్డి, ప్రమోద్ ఉప్పలపాటి, విక్రమ్ రెడ్డి సంయుక్తంగా నిర్మిస్తూ ఉన్నారు. ఈ చిత్రంపై అభిమానుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని ఈ చిత్రం నుంచి తొలి పాటను విడుదల చేశారు. రామ రామ అంటూ ఈ పాట సాగుతోంది. రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ అందించగా ప్రముఖ సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి స్వరపరిచిన విషయం మనకందరికీ తెలిసిందే. శంకర్ మహాదేవన్ ఆలపించిన ఈ పాటకు సోబి మాస్టర్, లలిత మాస్టర్స్ కొరియోగ్రఫీ అందించారు. హనుమంతుడి మహిమానేతృత్వం, రామునిపై భక్తి, ఆధ్యాత్మిక గురించి వివరించిన పాట ఆకట్టుకుంటోంది. ప్రస్తుతం ఈ పాట సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా, మరోవైపు చిరంజీవి గారి డ్యాన్స్పై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా, తాజాగా యంగ్ టైగర్ Jr NTR గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారి నుంచి వచ్చిన లేటెస్ట్ రామరామ సాంగ్ అయితే అదిరిపోతోంది. మెగాస్టార్ చిరంజీవి గారి స్టెప్పులు చూస్తుంటే నిజంగానే గ్రేట్ అనిపిస్తోంది. చిరంజీవి గారు మాకు పోటీ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Jr NTR గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటిస్తున్న ఈ vishwambhara సినిమాని ఏడాది జూలైలో రిలీజ్ చేయాలని చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.